నా పేరు మల్లికార్జున నాయక్ అండి. నేను గిరిజన గురుకుల పాఠశాలలో ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. నేను ఈరోజు కర్నూలులో ఎస్జిఎఫ్ సెలక్షన్స్కి రావడం జరిగింది. ఈ సెలక్షన్కి వచ్చిన తర్వాత దాదాపుగా అంటే ఆట ఆడుతున్నంత వరకు మా అబ్బాయి ప్రతి దాంట్లో రైడ్లో కానీ, తర్వాత డిఫెన్స్ కానీ, అఫెన్స్ కానీ రెండింటిలో కూడా మా వాడు బాగా ఆడాడు. బాగా ఆడితే కూడా అక్కడ ఉన్నటువంటి సెలక్షన్ కమిటీలో మా వాడి పేరు రాసి తీరా ఫైనలిస్ట్ చేయడానికి పోయినప్పుడు ఇక్కడ ఈరోజు ఎవరైతే కబడ్డీ సెలక్షన్ చేశారో ఆ కబడ్డీ సెలక్షన్ చేసిన వాళ్ళు అసలు వాళ్ళకి సెలక్షన్ చేయడం వచ్చో రాదో, లేకపోతే ఏదైనా వేరే అధికారులకు భయపడి ఏమన్నా పేర్లు మార్చారో, లేకపోతే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఏమన్నా పనిచేశారో అర్థం కావట్లేదు. కానీ ఇక్కడ రాసిన పేర్లు అక్కడ పోయినాక మారిపోతున్నాయి. ఎవరైనా సెలక్షన్ చేస్తే కబడ్డీ ఆడించిన తర్వాత అక్కడే కూర్చోబెట్టి ఏ ప్లేయర్ బాగా ఆడాడు, ఏ ప్లేయర్ బాగా ఆడలేదని చెప్పేసి అక్కడే తీసి వాళ్ళకి ఏదైతే టెస్ట్ పెట్టారో టెస్ట్ ప్రకారం చూసుకొని, అయ్యా నువ్వు బాగా ఆడలేదు, నువ్వు బాగా ఆడావు కాబట్టి నీకు సెలక్షన్ వస్తుందని చెప్పేసి ఒక్కరు కూడా అలా చేయకుండా ఎక్కడో పక్కన పోయి గంట సేపు డిస్కషన్ చేసుకొని ఎవరెవరికో ఫోన్లు చేసుకొని వాళ్ళతో మాట్లాడుకొని ఇక్కడ సెలక్షన్ లిస్టు పేరు రాస్తున్నారు. దానిలో కరెక్ట్గా ఒక 7 మంది తప్ప నుంచి మిగతా వాళ్ళంతా కూడా రికమెండేషన్లు వాళ్ళే ఉన్నారు. నీకొకటి నాకొకటి నాకొకటి నీకొకటి అని చెప్పి అలా సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఉన్నారు ఆ పేర్లలో. అసలు వీళ్ళు చేసే పని, వీళ్ళకు తినే అన్నము ఏ రకంగా అరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. అసలు ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని ట్రస్ట్ పట్టించి పెడుతున్నారండి ఇలాంటి వాళ్ళు. అసలు సెలక్షన్ తీసే ప్రాసెస్ ఏంటి, ఆ ప్రాసెస్ ప్రకారం ఏ విధంగా తీయాలి, దానికంటూ ఒక ప్రణాళికబద్ధంగా చేయాలి. అది చేయకుండా నీకొకటి నాకొకటి నీకొకటి నాకొకటి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కర్నూలులో ఉన్నటువంటి అసోసియేషన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో కబడ్డీకి సంబంధించి, మరి వారి పర్యవేక్షణ ఉందో లేదో తెలియదు. అసలు ఏ విధంగా వీళ్ళు ఇంత దారుణంగా ఒక్కొక్క పీటీ టీచర్కి ఒకరు రాసుకుంటున్నారు పేర్లు. వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళ పేరు పెడతారు, ఇతను వచ్చి నా పేరు రాయంటే నా స్టూడెంట్ రాయమంటే నా పేరు రాస్తారు. అంటే మేము ప్రభుత్వ పాఠశాలలో గురుకులాల్లో కూడా మేము కూడా విద్యార్థులను తయారు చేసుకొని సంవత్సరం 2 సంవత్సరాలు కష్టపడి పొద్దున సాయంత్రం మేము అక్కడే ఉండి పనిచేస్తూ వాళ్ళని నేర్పించుకొని తీసుకొని ఒక్క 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 స్టూడెంట్ తీసుకొస్తే అతని దగ్గర గేమ్ ఉంది, అతని గేమ్ చూసి మాకు సెలక్షన్ ఇవ్వండి అంటే కూడా ఆ సెలక్షన్లో పేరు రాసుకొని కూడా అక్కడ పోయినా పేరు మార్చేశారు. అంటే ఇంత దారుణంగా ఉన్నారా మన కర్నూలు జిల్లాలో కబడ్డీ సెలక్షన్ ఎస్డిఎఫ్ సెలక్షన్ చేసేవాళ్ళు? అసలు కడుపుకు అన్నం తింటున్నారా లేకపోతే ఇంకేమైనా తింటున్నారా? మనం తీసుకునే జీతానికి మనం మన యొక్క వ్యాయామ వృత్తికి న్యాయం చేస్తున్నామా? రేపటి రోజున ఈ పిల్లల ఉసురు మీ కుటుంబంలో ఉన్నటువంటి మీ పిల్లలకో లేకపోతే మీకో లేదంటే మీ తల్లిదండ్రులకో తగులుతుందండి ఖచ్చితంగా. అసలు ఇంత దారుణంగా ఏంటండి ఇలాంటి బతుకు బతికే కన్నా వేరే ఏదైనా చేయొచ్చు మంచిగా. ఎట్లుంటుందంటే అండి, మీకు ఒకటి నాకు ఒకటి అని పంచుకుంటారు చూడండి గుడికాడ బిచ్చగాళ్ళు, గుడికాడ బిచ్చగాళ్ళు అడుక్కున్నట్టు అడుక్కుంటారు వీళ్ళు సెలక్షను. ఎవడన్నా క్రీడాకారం తయారు చేసుకొని తీసుకొచ్చి మా ఓన్ దగ్గర గేమ్ ఉందయ్యా, గేమ్ ఉండి తీ సెలక్షన్ అని చెప్పి ఒక్కడు చెప్పేటట్లు లేడు ఈడ. ఎంతవరకున్నా అన్నా నాకొకటి, అన్నా నాకొకటి, బిచ్చగాళ్ళ కంటే దారుణంగా ఇక్కడ అడుక్కొని మరి సెలక్షన్ తీసుకుంటున్నారు పిల్లల్ని. నేను ఈ మాట ఈ వీడియోలోనే కాదండి, అదే కర్నూలు స్టేడియంలో నడి బొడ్డున అందరి ముందు ఎవరైతే అక్కడ అసోసియేషన్ నెంబర్లు ఉన్నారో అసోసియేషన్ వాళ్ళతో ఇంతసేపు గొడవపడి మీరు చేసేది కరెక్టా అని అక్కడ తిట్టి వాళ్ళందరినీ కూడా ఎవరైతే సెలక్షన్ చేశారో వాళ్ళందరినీ తిట్టి వచ్చాను నేను. ఇప్పటికైనా మన కర్నూలు జిల్లాలో మార్పు రాకపోతే అసలు ఇక్కడ క్రీడాకారులు అనే వాళ్ళు ఉండరు. అంతా కూడా రాజకీయాలు, అంతా కూడా రికమెండేషన్లు. వీళ్ళ వల్ల కర్నూలు జిల్లా క్రీడాకారులు అనే వాళ్ళు అసలు ముందుకు రారు ఎవరు కూడా. అరే మనం ఒక గేమ్కి పోయి సెలక్షన్ తీస్తే ఎవడు కూడా నీతి నిజాయితీగా పనిచేయడు, నీతి నిజాయితీగా సెలక్షన్ తీయడు అని ఒక చెడ్డ పేరు అయితే మాత్రం కర్నూలు జిల్లాకు వచ్చేస్తుంది. నేను పోయిన సంవత్సరం కూడా ఇదే నంద్యాల జిల్లాలో సెలక్షన్ జరిగినప్పుడు కూడా వెళ్ళాను. అక్కడ కూడా అంతే, నీకొకటి నాకొకటి అని చెప్పి ఎక్కడ కూడా కూర్చొని వాళ్ళు వాళ్ళ పేరు రాసుకుంటారు. ఇదే నా సెలక్షన్ చేసే ప్రాసెస్. మీరు నిజంగా ఒక క్రీడాకారుడిగా మీరు వచ్చి ఆ యొక్క క్రీడా వ్యాయామోపాధ్యాయ వృత్తిని న్యాయం చేయాలనుకుంటే మీరు ఇలా చేయరు. మోసం చేసో, లేకపోతే పక్కన దగ్గర డబ్బులు కట్టో, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసొచ్చు. అలాంటి వాళ్ళు ఈరోజు ఒక సెలక్షన్ కమిటీ ఏ విధంగా తీయాలా, అసలు ఎవరు క్రీడాకారుడు ఎవరు క్రీడాకారుడు కాదు, ఎవరికి ఇవ్వకూడదు ఎవరికి ఇవ్వాలనే ఆలోచన కూడా తెలియకుండా అంత దారుణంగా చేస్తారంటే నేను చూడడం నాకు చాలా బాధేస్తుంది. ఈ వీడియో కుదిరితే మిగతా అన్ని జిల్లా గ్రూప్లో పంపించండి మన వ్యాయామోపాధ్యాయులకు. కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కబడ్డీ సెలక్షను ఇంత దళిద్రంగా చేశారా, ఒక వ్యాయామోపాధ్యాయుడి ఆవేదన అని చెప్పేసి ప్రతి ఒక్కరికి పంపించాలని కోరుకుంటున్నాను. నా పేరు మల్లికార్జున నాయక్ అండి. నేను గిరిజన గురుకుల పాఠశాలలో ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తాను. నేను ఒక స్టేట్ జనరల్ సెక్రటరీగా కూడా వర్క్ చేస్తున్నాను. కాబట్టి ఈ సమస్యను మన ఉన్నతాధికారులు కూడా చేరవేసి కబడ్డీ సెలక్షన్లు ఈ విధంగా కబడ్డీ ఇంత దారుణంగా చేసేది నేను ఎక్కడ చూడలేదండి. వేరే వేరే గేమ్లు కూడా చూసాం, కానీ ఎక్కడో ఒక మెయిన్ టీం తీసుకొని ఒకరు ఇద్దరు ఏదో రాసుకుంటారు, కానీ ఇక్కడ ఒక 7 మంది తప్ప నుంచి మిగతా వాళ్ళంతా కూడా రికమెండేషనే. రేపు జరిగేటువంటి లోకల్గా జరిగేటువంటి కర్నూలు జిల్లాలో ఈ యొక్క టోర్నమెంట్ జరుగుతుందంట. మరి మన వాళ్ళను వీళ్ళు చేసిన సెలక్షన్లు ఎలా ఉంటుంది అనేది రేపు అందరికి కూడా చూస్తారు. ఇలా సెలక్షన్ చేసేటప్పుడైతే మిగతా స్కూళ్ళలో ఎవరు రావద్దని చెప్పండి. ఏ ప్రైవేట్ స్కూళ్ళకి కానీ మిగతా ఎవరైతే అసోసియేషన్లో ఉన్నారో వాళ్ళ స్కూల్ వాళ్ళ వరకే పిలిపించుకొని వాళ్ళు వాళ్ళు మాత్రం ఆడుకొని వాళ్ళు వాళ్ళకి సెలెక్షన్ చేసుకుంటే సరిపోతుంది. వేరే గవర్నమెంట్ స్కూళ్ళ వాళ్ళకి కానీ ప్రైవేట్ స్కూల్ వాళ్ళు ఎవరు పిలవద్దండి. అన్నీ సక్రమంగా ఉండి మా అంత కష్టపడి మేము నేర్పించుకొని రాత్రి పగలు కష్టపడి వాళ్ళ పిల్లల్ని తీసుకొస్తే ఒక్క పిల్లని పేరు ఉన్న సెలక్షన్ కూడా తీసేసి అక్కడ పోయి వాళ్ళు పేరు మార్చుకొని వస్తా అంటే ఎంత బాధ కలుగుతుంది. ఇలాంటి దరిద్రమైనటువంటి ఆచారము వాడు నిజంగా ఒక వ్యాయామ ఉపాధ్యాయుడిగా ఆడి వచ్చిన వాడికైతే అలా చేయడు. ఇంకా వేరే రకం వచ్చిన వాళ్ళు మాత్రం ఇలా సెలక్షన్ చేస్తారు. కాబట్టి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కబడ్డీ అసోసియేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా అందరూ బుద్ధి చెప్పాలి.
సిగ్గు లేదు వాళ్ళకి, నిజంగా చెప్తాను. ఇంకా ఇంతకన్నా దారుణంగా తిరిగితే బాగుండదు. వయసులో పెద్దవాళ్ళు, ఎంతో అనుభవం ఉన్న వాళ్ళు, కానీ వాళ్ళ కొంచెం కూడా ఒక కబడ్డీ సెలక్షన్ ఏ విధంగా తీయాలి, నిజంగా క్రీడాకారుని సెలక్షన్ తీయాలని చెప్పేసి కూడా తెలియనంత దళితులుగా ఉన్నారని చెప్పేసి నేను ఈరోజు చూశాను నా కళ్ళతో. వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పోయి ఎక్కడెక్కడ కూర్చొని ఏదేదో వాళ్ళ వాళ్ళ వరకు నీకొకటి నాకొకటి పంచుకుంటుంటే నాకు ఆ గుడి దగ్గర ఆడుకున్న బిచ్చగాళ్ళ కన్నా దారుణంగా ఉన్నారనిపించింది నాకు. ఆ ఆవేదనతో ఈ యొక్క వీడియో కాల్, ఈ వీడియో తీస్తున్నాను. కుదిరితే మీరు అన్ని జిల్లాలో ఉన్నటువంటి కబడ్డీ అసోసియేషన్ వాళ్ళు పంపించండి. కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఎవరైతే SGF selection committee వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఒక దద్దమ్మలు అని చెప్పేసి అందరు తెలియాలి.